పెడకలో పొంగడాలు ఏంట్రా తెంగరబాబు నువ్వు అక్క బాబా పట్టించుకుంటలేదని ఇది సర్పంచ్ అయ్యి నాకు అడుపు తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలుగా అనుకుంటున్నారు నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య ఊరుకోవే బిజీయా ఈ పప్పుని బొప్పు నేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ నేను బొప్పునా నిన్ను కాదే అత్త ఇదిగో ఈ చిరతల బ్యాచ్ ని నేను కాదు మీరంటే అయినోడు అందరికి కానుగోడు అయిపోయాను ఊర్లో అంతా పరుగుపోతుంది అది తలుచుకుంటే మనసు మొక్కలు అయిపోతుంది బాబా బతుకు ఎదో బతుకు ఎందుకు పెద్ద మాటలు మేము రెండు రోజులు ముందే వచ్చేస్తాం కావాలంటే నాగలక్ష్మి వస్తుంది తీసుకెళ్ళు అమ్మా ఆ నేను ఆ బంగారు రాజుగాడు మంచోడు కాదు వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు ఆడింటి గడప కూడా తొక్కను అదా నీ బాధ బావా మన గుళ్ళో చెప్పావు కదా ఆడికే గొడవకు సంబంధం లేదని ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు ఆ బంగారు రాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు ఆ కారణంతో హోమం ఆగిపోయింది నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా అంతా నా వల్లే జరిగింది నిజమా నాన్న అవునమ్మా పప్పుడు చాలా సరే నాన్నా నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా

ఏంటో అక్కడ గడ్డి మేటి దగ్గర గొడవ చేసిన మేటర్ గుర్తు చేసుకుంటున్నాడు ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాడు మధ్యలో గుళ్ళో గోమ మీద కొట్టేసిన మ్యాటర్ మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు ఏంటి లెక్క సారీ యాక్చువల్గా థ్యాంక్స్ చెప్పాలి మా నాన్నకి హెల్ప్ చేసా అంటాం అదే రా అప్పుడు మామయ్య కోసం ఊరళ్ళి ఫైట్ చేశాను కదా ఇప్పుడు చెప్తుంది నాగలక్ష్మి రావే బంగారాజు లోపలికెళ్ళనా నవ్వింటి పడిపోతాంటారా పడనివ్వను తల చూస్తున్న నీకు నచ్చదు కదా నావింది కదా ఆ హమ్మయ్యా కొంచెం కలిసినట్టు ఉన్నారు బంగారం మొత్తం కలుస్తారు చూడవే ఇది కొంపల హాస్తారా ఆ సంపద మీ తాత బ్రహ్మం గారు నువ్వు అమ్మాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా వాడు చిక్కడు దొరకడు ఎవ్వరిని వదలడు చిన్నప్పుడు అమ్మాయిలతో తొక్కుడు బిల్ల ఆడుతుంటే అటే కదా అనుకున్నాం మొక్కే వంగనిది మానే వంగునా అన్నారు నాలంటి పెద్దలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు సూటిగా చెప్పు సర్పంచ్ టైం వేస్ట్ చేయకు సడన్ చెప్పమంటే ఎలా చెప్పాలి చెప్పేస్తలే ఇదిగో వాడు అమ్మాయిలను స్లిప్ లో క్యాచ్ పట్టినట్టు పట్టేస్తాడు సింగిల్ గా దొరికింది కవర్ డ్రైవే వెరీ డేంజరస్ ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తాడు ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా అయ్యో బ్యాంక్ మామా

నాగలక్ష్మి ఎక్కడుంది పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు వేడు భలే ఉంది ఎప్పుడు ఫైటింగ్లు తప్ప యాంగిల్ మిస్ అయినమాట చా హై బాగుంది థాంక్యూ చెర్ లో కూడా బాగున్నావా లక్ష్మి కదా థ్యాంక్ యూ ఏంటి ఈ రోజు ఫ్రీ ఆ బంగాళాదుది వేకపట్నలో మిట్ చాలా పని ఉంది ఆ ఓకే ఓకే బై లెత్త బై బై ఏ ఎప్పుడు ఫోన్ లైన్ ఇటండి ఏంటా ఒక గేమ్ ఆడుకుందామా

లత నువ్వు వాడించు వీరీ వీరి గుమ్మడి పండు వీరి పేరేమి రోషన్ రోషన్ వెళ్ళి దాఖో ఫీల్డ్ క్లియర్ చేస్తున్నాడు ఉంటే చాలా వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి

అక్కడ అమ్మాయి రాజా అంతసేపు సేపు బొట్టు దూరంలో చేయి పెడితే రియాక్షన్ అలాగే ఉంటది అయ్యో సేబా బతం జోసె్ కాక రాజా రమట రావే ఎలా ఒక అమ్మాయి అటువైపు తిరిగి అందమైన నడుము చూపించి రా రా అంటుంటే అదే అదే ఏం ఆలోచించకు ఇల్లో కుమ్మీ వాల్ ది బెస్ట్ ఏ ఇల్లెము దాల్పు కడిపట్టి ఇంట్లోకి తీసుకెళ్లి ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా వీటింటి గడిపెట్టాడు బ్యాంక్ బాబు చెప్పింది కరెక్టా అదే జరిగితే నాగలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను చూడు ఇప్పుడు వెళ్తాడు నడుము గిల్లుతాడు అప్పుడు నాగలక్ష్మి తోక తొక్కిన కోపం అలాగైపోయి అరిచి కరిచి చీ కొట్టి గోలిట్టి పెట్టట్టు పుట్టింటికి వెళ్ళిపోతాయి పెళ్లికి ముందే పెట్టాకులు మా ఇంట్లో అతిథి అంటే దేవుడితో సమానం ఆడొచ్చి నాగలక్ష్మి దొంగ అంటే నా గుండె పగిలిపోతే నీ కోసం నేనౌట్ అవుతా సరేనా ఆడొచ్చేస్తున్నాడు గురించి నేను తప్పగా అనుకున్నానే చిన్నపిల్లాడా పెద్దడా ఎంత అమ్మ ఇక్కడ ఎలా బతుకుతాడో ఏంటో అవి చెప్పింది ఏంటి జరుగుతుంది ఏంటి అది ఒక ఎక్స్పెక్ట్ ట్రుస్ట్ జవరిగా